Hi bro.
అన్న హాయ్.
సో ఇప్పుడు బిగ్ బాస్ సీజన్ ఎయిట్ కి సంబంధించి ఫస్ట్ వీక్ లో చూసుకుంటే నాగమణికంఠ ఫుల్ టార్గెట్ అవుతుండు, అందరూ ఆయన గురించే మాట్లాడుతారు. అంటే ఆయన సైకోయిజం గా ఒక రకంగా సైకో అంటారు.
నువ్వు వాయిస్ చెక్ చేసుకో మధ్య మధ్యలో.
సో మరి అసలు ముఖ్యంగా ఆయన మీద నీ అభిప్రాయం ఏంది?
అన్న నువ్వు నన్ను అట్లా అడుగుతావు అన్న, నా ఫ్లాష్ బ్యాక్ తెలుసా అన్న నీకు? నేను నేను సీరియస్ నవ్వడం కానీ సీరియస్ నా ఫ్లాష్ బ్యాక్ తెలుసా అన్న నీకు? ఎంత కష్టపడుతున్నా తెలుసా అన్న? తిన్నిక బియ్యం లేక బిర్యానీ వండుకొని తింటున్నా నేను, నిజమన్నా.
బిర్యానీ ఓకే.
అది తానికి నీళ్ళు లేక థమ్స్అప్ తాగుతున్నా నేను. అసలు మా పిల్లని రూమ్ తీసుకుపోయిన కష్టమవుతాను ఓయో తీసుకెళ్తున్నానా, టికెట్ బస్సు బస్సు టికెట్ లేక నేను ర్యాపిడ్ బుక్ చేసుకుపోతున్నా. నా ఫ్లాష్ బ్యాక్ తెలుసా అన్న నీకు?
క్యాబ్ కదా
నిజం చెప్తున్నా, అట్లా ఈ రకంగా ఉన్నాడు అన్న తను. ఇట్లాంటి ఫేక్ నా కొడుకులను కూడా ఇంకా ప్రజలు ఇంత ఘోరంగా ఓట్లేస్తారు అన్న. నిజంగా నేను అసలు నమ్మలేదు ఓటింగ్. అరే వీడు ఫేక్ ఉన్నాడు, మీరు చూడండి ఆయన కటింగ్ చూసి నేను కటింగ్ చేసుకోమనుకున్నాను నేను కూడా.
దిగ్గు
అది చూస్తే విగ్గు ఉంది, అది అరే వద్దురా బాబా అని ఫీలింగ్ వచ్చింది. అది ఒక అక్కడ ఒక ఫేక్, ఇంకా ఎన్ని ఉన్నాయో లోపల తెలియదు కానీ అక్కడ ఒక ఫేక్. ఇందులో విష్ణుప్రియతో ఫ్రెండ్షిప్ చేసినావు, ఆ నిజంగా తర్వాత మా నామినేషన్ నువ్వు నాకు తిట్టిన వాడిని నా నామినేషన్ చేసినాడు. ఎందుకు ఎందుకు మరి ఇన్ని రోజులు ఫ్రెండ్షిప్ చేసినావు అంటే ఇంకేం తిడుతుందో అని తెలుసుకోని అంట.
తెలుసుకోనీకే తెలుసుకోనీకే.
అక్కడ కట్టప్ప కనిపిస్తుంది మనకు. ఆ కావాలని ప్రతి ఒక్కరి దగ్గరకు చుచ్చు గొడవ పెడుతుంది కావాలని. సోనియా పోయి మోసామి కోసం చెప్తాడు, ఆఫ్రికా మనం అడుగురు అడుగురు రెచ్చగొడతాడు. మళ్ళీ దూరం దూరం నిలబడి నేను నేను దాన్ని చాలా నా కష్టాలకు వచ్చినా, నేను మూడు నెలల్లో డోర్ మూసుకుని ఉన్నా. ఇవ్వనుగా వాళ్ళ భయా నీకు అందరి కష్టాలు ఉన్నాయి, ప్రతి ఒక్కరి కష్టాలు ఉన్నాయి. మరి నాకు నా కష్టం నేను రోలే బిగ్ బాస్కు. నేను బిగ్ బాస్కి వచ్చా మంచి అవకాశాన్ని వాడుకొని నీ టాలెంట్ ఉపయోగించుకొని నువ్వు బిగ్ బాస్ కప్పుకొని బయటికి రాగానే నువ్వు ఎప్పుడు చూసినా ఏడ్చుకుంటూ కూర్చుంటా అంటే ఎంతవరకు తప్పుతామని చెప్పు. చాలా అంటే చాలా బాగా అనిపిస్తాను నాకు, నిజంగా చాలా ఇన్సల్ట్ అనిపించిన. అట్లాంటి వాళ్ళని కూడా ప్రజలు ఇంత సింపుల్గా వాళ్ళ గేమ్ నిజం చెప్తున్నా ప్రజలకు అనిపిస్తున్నా, వాళ్ళకు గేమ్ అవసరం లేదు, గేమ్ ఆడేవాడు అవసరం లేదు, కష్టపడేవాడు అవసరం లేదు. పాపం ఆదిత్య మన ఎన్నో సినిమాలు చేసి పాపం కమ్బ్యాక్ లేక బాధపడుతున్నా.
అవునవును
ఆయన కానీ అఫ్రీద్ కానీ చాలా కష్టపడి యూట్యూబ్ నుంచి బయటకు వచ్చి నైనిక చూడండి అన్న ఒక డీ నుంచి వచ్చి చాలా కష్టపడుతుంది.
అవును. చిన్న
అట్లాంటి వాళ్ళ మనకి ఎంకరేజ్ చేయాల్సిన మనకు అట్లాంటి మనకు ఉండదు. మనకు ఎప్పుడు సార్ సింపతి సింపతి ఏడితే చాలు ఓట్లు వేయాలి, ఏడితే ఓట్లు వేయాలి. అసలు ఓడిపోతారు అనుకోని సార్ రేపు వెళ్ళిపోయి ఓటోడు నాగమణికంట ఆయన ఇప్పుడు ఓటింగ్లో మీకు పెట్టరు.
అవును అవును.
ఇట్లాంటి వ్యక్తికి ఓటేసి మనం ఏం సాధిస్తాం అన్న? నిజంగా బిగ్ బాస్ అంటే ఏంటన్నా అసలు మనకు ఏం ఆధారం లేని ఆ పరిస్థితుల్లో పేపర్ ఉండదు, న్యూస్ ఉండదు. అట్లాంటి వాళ్ళు కొత్త కొత్త విషయాలు నేర్చుకోవాలి. కానీ అరే ఎప్పుడు చూసినా ఏడ్చుకుంటానే నా ఫ్యామిలీది ఇదైనా అదైనా అందరికీ అయినాయి భయ్యా, అందరికైనా. నేను కూడా నాకు చాలా బాధలు ఉన్నాయి కాదంటున్నా, కానీ అక్కడ ఎంత సింపతి వాళ్ళకి ఓట్లు వేయడం వల్ల నిజంగా బిగ్ బాస్ కాదు బొక్కల బాస్ ఫీలింగ్ ఉంది. నేను నిజంగా జెన్యున్ చెప్తాను, ఈ వారం నాగమణికంఠ వెళ్ళిపోతే నిజంగా నిజమైన జెన్యున్ జెన్యున్ బిగ్ బాస్ అది. ఇంకా తనని ఉంచుకొని మీరు సింపతితో నిజంగా మాకు కప్పిస్తే మాత్రం నిజంగా నా లైఫ్లో కూడా బిగ్ బాస్ చూడబోయా అంత అంత దళిద్రంగా అనిపిస్తుంది నాకు.
కానీ అట్లాంటి వాళ్ళు ఉంటేనే కంటెంట్ ఉంటది, అట్లాంటి వాళ్ళు ఉంటేనే ఎంటర్టైన్మెంట్ ఉంటది అని చాలా మంది అంటారు. అంటే ఇప్పటి వరకు అయితే మొన్న నిన్నటి వరకు ఫస్ట్ వీక్ ఎట్లా మన నాగమణి కంటేనే పోతాడు ఫిక్స్ అన్నారు. ఇప్పుడు చూస్తే ఆయనకే హైయెస్ట్ ఓటింగ్ ఉంటుంది. సో దానికి ఏమంటారు మరి?
చూడన్నా మనకు కావాల్సిన ఎంటర్టైన్మెంట్, మనకు కంటెంట్ కావాలి. మేము శేఖర్ బాషా చూడండి చాలా మంచి కంటెంట్ ఇస్తుండు, బేబక్ చూడు చాలా మంచి కంటెంట్ ఇస్తుంది, లైక్ నైనిక చూడు చాలా మంచి కష్టపడుతుంది, మన అఫ్రిది కూడా చాలా కష్టపడుతున్నాడు. అట్లాంటి వాళ్ళు నేను కావాలంటే వైల్డ్ కార్డ్ ఇంకా మంచి మంచి తీసుకురా, అంతేగాని ఇట్లాంటి వ్యక్తులు పట్టుకొని ఓరి నీ తెల్లారైతే సింపతి, నేనైతే సింపతిని చచ్చిపోయేటట్టున్నా భయ్. నాకైతే చాలా అంటే నేను అసలు చాలా హర్ట్ అయినా నిజంగా ఓపెన్ చెప్తున్నా. ప్రజలు నిజంగా నేను నా కోపం బిగ్ బాస్ మీద కాదు, నాగార్జున మీద కాదు, సో ఆయన ఆయన పేరు నాగమణికంఠ కాదు, ప్రజల మీద కోపం వస్తుంది నాకు. ఫస్ట్ టైం ప్రజల మీద కోపం వస్తుంది. మీరు వేసిన ఓటింగ్ నిజంగా మీకన్నా అసలు అనిపిస్తుందా? ఒక నిజంగా మీరు అసలు కష్ట ఎంత కష్టపడచ్చు, అటువంటి వాళ్ళని ఎంకరేజ్ చేయకుండా మీరు కావాలని సింపతి సింపతి క్యాండిడేట్ పట్టుకొని ఓట్లు వేస్తున్నారు అంటే మనం ఎక్కడ పోతున్నామో అర్థమవుతలేదు నాకైతే.
సో అసలు టోటల్ గా ఈ సీజన్ ఎయిట్ అనేది అసలు బాగలేదు, ఫుల్ చెత్త చెత్త ఉందని అంటారు. సో నీ ఒపీనియన్ అదేనా?
నిజంగా నేను అప్పుడు నేను నేను ఇదే నాకు ఇదే ఫీల్ అవుతానన్న. నేను మొన్న వరకు ఓకే ఆడుద్దేమో మంచిగా ఆడుద్దేమో అన్న ఫీలింగ్ అనేది, కానీ ప్రజలు ఈ మాత్రం ఈ అటువంటి వానికి ఓట్లు వేస్తే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఇది అటర్ ఫ్లాప్ అయ్యే ఛాన్స్ ఉంది. Bigg Boss six Bigg Boss eight కి పోలిక సేమ్ అలా ఉందని అనిపిస్తాను. మారాల్సింది బిగ్ బాస్ కాదు, మారాల్సింది మనం మన మైండ్ సెట్ మార్చుకోండి. ఆ సింపతి ఓటు బంద్ చేయడానికి మనస్ఫూర్తి కోరుకుంటున్నాను నేనైతే.
ఇప్పుడు Bigg Boss season eight start అయింది కదా, సో మరి అసలు ఈ సీజన్ మీద నీ అభిప్రాయం ఏంది?
అవును. ఇప్పటి వరకు అయితే ఏం లేదు, చెప్పలేము. ఒక two three days one week అయితే చెప్ప చెప్పొచ్చు.
ఓకే,
ఇప్పటి వరకు అయితే ఏమంత అనిపించలేదు. అభిప్రాయ అభిప్రాయం చెప్పాల్సిన అవసరం కూడా లేదనిపిస్తుంది ఇప్పుడైతే.
అంటే హౌస్ మేట్స్ అందరూ కూడా నాగమణికంఠ ఉన్నాడు కదా, ఆయన టార్గెట్ చేస్తారు అంటారు. సో మరి నువ్వేమంటావు?
ఆయన నేను టార్గెట్ అయితే ఏమనిపించట్లేదు. ఉమ్, అందరూ ఎమోషన్ గా బ్లాక్మెయిల్ చేశాను అంటారు, కానీ అది ఎమోషన్ బ్లాక్మెయిల్ అయితే కాదు. సో ఎవరు ఎంత చేసినా అంత అయితే యాక్ట్ చేయలేరు. అంత ఒక్కసారి చేయొచ్చు, టూ సారి, ఒక త్రీ డేస్ రెగ్యులర్గా అయితే చేయలేరు. అది అతను జెన్యున్ గా ఉన్నాడని నేను అనుకుంటున్నాను అనమాట.
అంటే నాకు మమ్మీ లేరు ఇట్లా ఈ విధంగా ఎమోషనల్ గా టచ్ చేయడం ఒకసారి చెప్పడం ఓకే, రెండు సార్లు చెప్పడం ఓకే, ప్రతిరోజు ప్రతిరోజు చెప్పడం అంటే అది ఎంతవరకు కరెక్ట్ అంటే?
ఇప్పుడు ఇంకా అతను చెప్పుకోవడానికి ఇప్పుడు ఆయన ఒకటి అన్నాడు, నేను ఎవరు జనాలను నమ్మలే, అన్ని చూసి వచ్చాను, నిన్ను చెప్పలేకపోతున్నానని అనుకుంటున్నాడు కదా, ఎవరిని అంతగా నమ్మలేదని అంటున్నాడు కదా. ఇంకా అతను అతనిలో చెప్పుకోడు, మన ఆడియన్స్ చెప్పుకోవాలని అతను అనుకుంటున్నాడు. ఇప్పుడు అందులో ఉన్న పర్సనల్ ఎవరు నమ్మే పరిస్థితి లేదని అతనే చెప్పిండు. నేను ఆడి జనాలని మనుషులు నమ్మే స్థితిలో లేనని చెప్పాడు. సో అందుకని మనకు దగ్గర అయితే అని చెప్పేసి చెప్తున్నానని నేను అనుకుంటున్నాను అనమాట.
అయితే లాస్ట్ సీజన్ లో పల్లవి ప్రశాంత్ ఉండే కదా, ఒక రైతులని ఒక ఎమోషన్ తో టచ్ చేసిన అందరిని. సో నీ ఈయన కూడా ఫ్యామిలీ అని ఒక ఎమోషన్ తో టచ్ చేయాలని ట్రై చేస్తున్నా అంటారు. సో నువ్వేమో?
రైతులు కూడా వంద మంది ఉన్నారు, అందరు చెప్పుకోలేరు. అతను చెప్పుకున్నాడు. ఇప్పుడు పది మంది సినిమా వాళ్ళు కూడా సినిమాను వంద సార్లు చెప్పుకుంటారు, దాన్ని ఎవరు ట్రోల్ చేయరు. అది అయితే ఇంకా ఒక్కొక్కరు ఒకలాగా అనేటోళ్ళని పట్టించుకుని ఉంటే మనం అక్కడనే అయిపోతాం అనమాట.
సో ఇప్పుడు ఉన్న హౌస్ మేట్స్ అందరిలో పద్నాలుగు మందిలా నీకెవరు ఫేవరెట్ కంటెస్టెంట్?
ఇప్పటి వరకు అయితే ఎవరు లేరు ఫేవరెట్.
ఎవరు లేరు.
నేను మణికంఠకైతే ఓట్ చేసిన, ఓట్ చేశాను.
ఓకే, మణికంఠ ఓట్ చేసినావు, ఎందుకని ఆయనే ఉండాలని ఎందుకు అనుకుంటావు? వేరే వాళ్ళకి చేయొచ్చు కదా.
నీ అతను జెన్యున్ అనిపించింది ఇప్పటి వరకు ఉన్న త్రీ డేస్లో అతను ఒక్కడే నాకు జెన్యున్ అనిపించాడు అనమాట.
అంటే ఏడుస్తే జెన్యున్ అనుకుంటా.
ఏడుస్తాడని కాదు, నేను ఇప్పుడు చెప్పా కదా, రిలే అన్ని అన్నిసార్లు అయితే చెప్పలేరు, మనుషులు నమ్ముకున్నా ఆడియన్స్ చెప్పాలని అతను అనుకుంటున్నాడు కాబట్టి అతను జెన్యున్ అనుకుంటున్నాను నేను. అట్లా
అంటే ఇప్పుడు యాంకర్ విష్ణుప్రియ గాని, బెజవాడ బేబక్క గాని, నయనిక వీళ్ళందరూ ఉన్నారు కదా, సో వీళ్ళ ఆట అంతా ఎట్లా అనిపిస్తుంది?
ఎవరంత ఫుల్ స్టార్ట్ ఆట అయితే స్టార్ట్ చేశారని నేను అనుకోవట్లేదు. త్రీ ఫోర్ డేస్ అవుతుంది కదా, చెప్పలేము. ఒక సిక్స్ సెవెన్ డేస్ కూడా చెయ్యొచ్చేమో అనుకుంటున్నాను.
సో మరి మొత్తంగా ఈ ఫస్ట్ వీక్ లా ఎలిమినేట్ ఎవరైతారు అనుకుంటున్నారు?
బెబ్బక్ అనుకుంటున్నాను నేను.
బేబక్క. ఎందుకు?
ఇంక వాళ్ళందరితో పోలిస్తే ఆమె కొద్దిగా వీక్ అనుకుంటున్నాను నేను.
ఓకే, అంటే పర్సనల్ ఒపీనియన్ లా.
నాది నా నా ఫ్యాంటసీ, పర్సనల్ ఒపీనియన్ అది.
యా, ఇప్పుడు లాస్ట్ సీజన్ తో పోల్చుకుంటే ఈ సీజన్ కూడా అంత హైప్ అవుతుంది అనుకుంటున్నా?
చెప్పలేం బ్రో, అది మనం డిసైడ్ చేయలేము కదా. చెప్ప ఇంకా ఇప్పుడు అన్లిమిటెడ్ అంటున్నాను, దీని దగ్గర అన్లిమిటెడ్ అనుకుంటున్నాడు కాబట్టి ఉండొచ్చు. ఇప్పుడు ఏంది నాకు ఇప్పటివరకు అయితే ఎవరు లేరు ఫేవరెట్. చూద్దాం ఇంకా.
ఇంకోటి హౌస్లో ఇప్పుడు చాలా ఎమోషనల్ బ్లాక్మెయిల్ నడుస్తుంది చెప్పండి.
అవును అంటారు, మనం ఏది తీసుకోవాలో ఏది తీసుకోవాలో అనేది మన మన చేతిలో ఉంది.
ఉమ్.
ఎమోషనల్ అంటారు. ఇప్పుడు జనాలు ఎవరు ఎవరు నచ్చినట్లు వాళ్ళు మాట్లాడతారు. ఇప్పుడు నేను చెప్పింది కూడా నా ఒపీనియన్, అది అవతల ఏమన్నది వాళ్ళ ఇష్టం అన్నమాట.
ఉమ్. ఆ. ఇప్పుడు హోస్టింగ్ విషయంలో గిట ప్రతిసారి నాగార్జున మారిస్తే బాగుంటుందని చాలా మంది అంటారు. సో మరి నీ ఒపీనియన్ ఏంది?
నేనేం అనుకోవట్లేదు, నాగార్జున గారే బాగుంటారు అనిపిస్తుంది.
ఆయన బాగుండాలి. ఎందుకని?
లేదంటే ఎన్టీఆర్ ఎన్టీఆర్ అనేది బెటర్.
ఆ.
ఎన్టీఆర్ అన్న తర్వాత ఇంకా నాగార్జున సరే బెటర్.
బ్రహ్మి వస్తే బ్రహ్మి వస్తే
బ్రహ్మానందమా ఇంకా అతనికి అవుతుంది, సూట్ అవుతుందని నేను అనుకోవట్లేదు.
ఏంది?
ఎందుకంటే అందరినీ గైడ్ చేయాలి కదా, మళ్ళీ తప్పులని చెప్పి అతనికి ఇప్పుడు ఏంది, అతను టీఎఫ్ఐలు అయితే కమెడియన్ కదా, ఇప్పుడు హీరో కాబట్టి అవతల ఇచ్చేటోళ్ళు రెస్పెక్ట్ ఇస్తారు, తీసుకుంటారు అని చెప్పేది.
ఉమ్.
కమెడియన్ చెప్పేదాన్ని కొందరు భయపడరు. ఇప్పుడు హోస్టింగ్ అంటేనే పెద్ద స్టార్ ఎందుకు పెడతారంటే కింద ఉన్న వాళ్ళందరూ ఇతనికి భయపడలే, ఇతను చెప్పింది వినాలి అనేది పెడతారనమాట అట్లా.
ఉమ్. ఇప్పుడు నాగమణికంఠ అంటే జెన్యున్ అన్నావు కదా, సో మరి ఆయన విగ్గు విషయంలో ఏమంటావు?
అవును బ్రో, విగ్గి పెట్టుకుంటే తప్పేముంది దానిలో?
ఆహా, తీసి పడేసాడు కదా ఎమోషనల్ లా, అందరు దాన్ని ట్రోల్ చేస్తారు.
ఆ, ఏం తప్పు చెప్పు నాకు. అవును అవును చేస్తారు.
సో అలాంటి వాళ్ళకి ఏం చెప్తావు?
ఇప్పుడు ఇప్పుడు అట్- అట్లా అనుకుంటే ఆయన ఎమోషన్ ఇప్పుడు జెన్యున్ కాదంటే విగ్గు చేయకుండా అట్లే కంటిన్యూ చేస్తుండే, తీయాల్సిన అవసరం లేదు. తీసాడు, ఆ భరించలేక తీసేసాడు. నాకు నా లాస్టింగ్ ఇంత
ఆ, అంత జెన్యున్ అనుకుంటే అసలు వితౌట్ విగ్ విగ్ రావచ్చు కదా.
ఇప్పుడు సరే జెన్యున్ అని మీరు చెప్పారు, తీయకుండా ఉంటే ఇంకా వచ్చే- ఇంకా అది అర్థమే కాకుండా కదా. వచ్చిండు ఫస్ట్ స్టైల్ కనిపించాలని చెప్పి వచ్చిండు, ఇంకా జెన్యున్ అనుకో, ఇంకా నేను ఇది లాస్ట్ ఇంక ఇంతకంటే నేను చెప్పలేని చెప్పి తీసేసిండు. ఇంకా దాచాలనుకుంటే అది అట్లే పెడుతుండే అట్లా.
సో ఓవరాల్ గా నీకు నాకు తెలిసి ఇండైరెక్ట్ గా నువ్వు నాగమణి కంటే ఫేవరెట్ కంటెస్టెంట్ అని చెప్తావు.
అంతే. అవును బ్రో, అంటే నాకైతే నచ్చింది, Genuine అని నాకు అనిపిస్తుంది అంతే.
Okay okay.